నమస్కారం, V7 city news కు స్వాగతం.
హనుమత్ జయంతి సందర్భంగా తిరుమలలోని జాపాలి శ్రీ ఆంజనేయ స్వామికి టీటీడీ తరపున చైర్మన్ బీఆర్ నాయుడు గురువారం ఉదయం పట్టు వస్త్రాలు సమర్పించారు. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న చైర్మన్ కు అర్చకులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సింధూర వస్త్రంతో చైర్మన్ ను సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ హనుమత్ జయంతి రోజున జాపాలి హనుమాన్ కు టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోందని అన్నారు. భక్తులందరికీ హనుమంతుడి అనుగ్రహం కలగాలని ప్రార్థించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీజీఓ సురేంద్ర, ఆరోగ్య అధికారి మధుసూదన్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీవారి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఇది తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం. ఈ సందర్భంగా శ్రీవారి దగ్గర నుంచి పట్టు వస్త్రాలు ఈరోజు సమర్పించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ప్రతి సంవత్సరం కూడా హనుమ జయంతి జపాలి ఆంజనేయ స్వామి దగ్గర చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా భక్తులు ప్రతి సంవత్సరం సుమారుగా 10 నుండి 15 వేల మంది వరకు భక్తులు ఈ జపాలి ఆంజనేయ స్వామిని సందర్శించుకుంటారు. అనేక మంది దాతల సహకారంతో అన్నదానం, అదేవిధంగా ప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం వరకు ఎటువంటి ఆటంకం లేకుండా మరి పోలీసు, అదేవిధంగా అందరి సహకారంతో అన్ని రకాలుగా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు సుమారు ఒక 4 నుంచి ఒక 5 వేల వరకు వచ్చింది. అదేవిధంగా 24వ తారీఖున హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది.